నియోజకవర్గం రఘునాథ్పల్లి మండలం శ్రీమన్నారాయణపురానికి నిన్న కడియం శ్రీహరి వచ్చిన సందర్భంగా మాట్లాడుతూ, 10 ఏండ్ల కాలంలో కల్వకుంట్ల కుటుంబమే బాగుపడ్డది, 15 ఏళ్ల నుంచి వెళ్ళి గణపురంలో ఏమీ అభివృద్ధి చేయలేదు రాజయ్య అని చెప్పేసి కడియం శ్రీహరి నిన్న మాట్లాడినట్టు తెలిసింది. సిగ్గు శరం లేకుండా తిన్నింటి వాసాలు లెక్కబెట్టినట్టు గత 10 ఏళ్ళు కల్వకుంట్ల కుటుంబానికి అతి సమీపంలో ఉండి చేసిన అభివృద్ధిని కళ్ళారా చూసి కళ్ళుండి కబోది లెక్క ఈరోజు కావురం ఎక్కి మాట్లాడిన కడియం శ్రీహరి గారు, ఇంతకుముందు అనేక సార్లు నిన్ను హెచ్చరించినాం. కల్వకుంట్ల కుటుంబం జోలికి కానీ, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత జోలికి కానీ జోలికి పోతే నీ నాలుక కోచేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు 10 సంవత్సరాలు కల్వకుంట్ల కుటుంబం కాదు, యావత్ తెలంగాణ మొత్తం కూడా అన్ని రంగాలలో బాగుపడి ఈరోజు భారతదేశానికి ఆదర్శవంతమైంది. అభివృద్ధిలో, సంక్షేమంలో నెంబర్ 1గా తెలంగాణ రాష్ట్రం నిలిచింది. మచ్చు తునకగా వ్యవసాయ రంగంలో ఉచిత కరెంటు, రైతులకు పెట్టుబడి, తర్వాత 24 గంటల కరెంటుతో పాటు సాగునీరు అందించి దాదాపు సంవత్సరాల కాలంలో 3 కోట్ల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని పంపించి భారతదేశంలో నెంబర్ 1 అయింది. నువ్వే నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి వరంగల్ సమీక్షకు వచ్చినప్పుడు చెప్పిండు, పోయిన వేసంగిలో 85 లక్షల ఎకరాల్లో వరి పండించి 1,50,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి అయితే, ఈ వేసంగిలో 55 లక్షల ఎకరాలు మరి సాగు చేసుకోవడం జరిగింది. ఇప్పటివరకు 86 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి అయిందని చెప్పేసి మాట్లాడినావు కదా, సిగ్గు శరం ఉండాలి. ఆ సమావేశంలో నువ్వు కూడా ఉన్నావు. కేసీఆర్ గారు చేసిన అభివృద్ధికి, కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధికి నాగలోకానికి నక్కకున్న తేడా, నక్కకు నాగలోకం అంటారు కదా, అట్లా రివర్స్. ఇవాళ నువ్వు చేసిన అభివృద్ధి శూన్యం. అలాంటి అభివృద్ధి చేయలేని కాంగ్రెస్ పార్టీలకు నువ్వు వెళ్ళి సిగ్గు శరం లేకుండా 15 సంవత్సరాల్లో ఇక్కడ అభివృద్ధి జరగలేదంటవా? ఒక్కసారి చూడు, 15 ఏళ్ల కింద అశ్వరావుపల్లి రిజర్వాయర్ లేదు, ఈరోజు అశ్వరావుపల్లి రిజర్వాయర్ రావడం జరిగింది. అదేవిధంగా పైన మనకు బొమ్మకూరు రిజర్వాయర్ ద్వారా రఘునాథ్పల్లి ఎగువ ప్రాంతం అంతా కూడా మనం సాగు చేసుకోగలుగుతా ఉన్నాం. ఈరోజు నేషనల్ హైవే అయిపోయి గొప్పగా అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మోడల్ స్కూల్ తీసుకురావడం జరిగింది. కస్తూర్బా పాఠశాల స్కూల్ కాలేజీని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గొప్పగా రోడ్లను అభివృద్ధి చేయడంలో మనం రఘునాథ్పల్లి నుండి నర్మెట వరకు పెద్ద రోడ్డును మనం అభివృద్ధి చేసుకోగలిగినాం. అదేవిధంగా ఈరోజు మనం ఇక్కడ బాంజీపేట నుంచి వెళ్ళి పిట్టలోనిగూడెం కాంచెలు మొదలుకుంటే కుందారం, అట్లాగే బీకే తండ వరకు మరి బీటీ రోడ్డును చేసుకోగలిగినాం. ఇవాళ కన్యాపల్లెకు మరి పైలట్ గ్రామంగా సెలెక్ట్ చేస్తే ఆ గ్రామాన్ని ఎంతో గొప్పగా అభివృద్ధి చేసుకోవడం జరిగింది. కన్నాపల్లి నుంచి వెళ్ళి గబ్బెట, గబ్బెట నుంచి వెళ్ళి మరి వీరవెన్ను వరకు కూడా మనం రోడ్డును అభివృద్ధి చేసుకోవడం జరిగినది. అదేవిధంగా కన్నాపల్లి నుంచి వెళ్ళి కోడూరు రామచంద్రపురం దగ్గరికి అంటే పాలకుర్తి వరకు మనం రోడ్డు వేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కన్నాపల్లి నుంచి వెళ్ళి బాంజిపేట, ఇక్కడి నుంచి వెళ్ళి జంగం పోతానికి రోడ్లు వేసుకోవడం జరిగింది. ప్రతి ఊర్లో ఇంటింటికి నల్లిచ్చుకున్నాం. ప్రతి ఊర్లో ఉన్న చెరువులు మరమ్మతు చేసుకోవడం జరిగింది. ప్రతి 5,000 ఎకరాల వ్యవసాయదారులకు గాను ఒక రైతు వేదికను నిర్మించుకోవడం జరిగింది. మొత్తం కూడా బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ గారి నాయకత్వంలో గణపురంలో చేసిన అభివృద్ధి, నువ్వు టీడీపీలో 2004 వరకు చేసిన అభివృద్ధికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. దమ్ము, ధైర్యం, సిగ్గు, శరం ఉండేది ఉంటే గణపురంలో జరిగిన అభివృద్ధికి గణపురం నడిబొడ్డున బొడ్రాయి దగ్గర చర్చకు వస్తావా? మరి నేను సిద్ధంగా ఉన్నా. నువ్వు ఏ అభివృద్ధి చేసినావో నువ్వు గణాంకాలతో సహా రా, నేనేం అభివృద్ధి చేసినావో గణాంకాలతో పాటు నేను వస్తాను. గణపురం నియోజకవర్గంలో ఈరోజు 1,50,000 ఎకరాలకు సాగునీరు అందించి 9 రిజర్వాయర్లతో మరి ఈరోజు సస్యశ్యామలంగా నియోజకవర్గం అంతా సుభిక్షంగా ఉంటే నువ్వు మరి నోరుకి ఏదొస్తే అది మాట్లాడి ఇవాళ నీ నోరు కంపును బయట పెట్టుకున్నావు. ఖబర్దార్ కడియం శ్రీహరి గారు, నువ్వు ఎన్ని కళ్ళబల్లి మాటలు చెప్పి గ్రామాలకు వచ్చినా కూడా నువ్వు గణపురం నియోజకవర్గానికి చేసిన ద్రోహాన్ని, కేసీఆర్ గారికి చేసిన నమ్మక ద్రోహాన్ని ప్రజలు మర్చిపోలేదు. నువ్వు తలకాయ కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టి మొత్తం నియోజకవర్గం తిరిగినా కూడా నీకు ఎవరు ఓటేయరు. రేపు స్థానిక ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెడతారు. ఒకవేళ బై ఎలక్షన్లు వస్తే నీకు కర్రు కాల్చి వాత పెడతారని చెప్పేసి హెచ్చరిస్తూ, ఎక్కడ పడితే అక్కడ ఇష్టం ఉన్నట్లు మాట్లాడుతున్నావు కడియం శ్రీహరి, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా నువ్వు దానికి జవాబు చెప్పే రోజు వస్తానని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ.